రాథోడ్ ఆయన ఆరు అక్క గురించి అంత గొప్పగా చెప్తున్నాడు. మనోహరి ఇంటెన్షన్ ఏంటో మనకందరికీ తెలుసు కదా. మరి ఇప్పుడు ఆయన మాటలు వినైనా మనోహరి మారిపోవాలి. ఇంకా అప్పటికి మారిపోకపోతే మనోహరిని ఎవరూ ఏమీ చేయలేరు అని బాగి బాధపడుతూ ఉంటుంది. చూడు, ఇంకెప్పుడు కూడా ఈ గది గురించి ఆలోచించకు మనోహరి. ఇవి నా జ్ఞాపకాలు, ఎప్పటికీ చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. దీపం ఆరిపోనివ్వను, పువ్వుల్ని వాడిపోనివ్వను అని అమర్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. నువ్వు ఇలా మాట్లాడుతుంటే నాకు ఆరు మీద ఇంకా ఇంకా కోపం ఎక్కువైపోతుంది. అది చచ్చి బ్రతికింది కానీ బ్రతికే ఉంటే మళ్ళీ మళ్ళీ చంపి ఉండేదాన్ని అని మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. రాథోడ్, నేను అక్క ఫోటోను చూడాలి అని బాగి పరుగులు పెడుతూ వెళ్తూ ఉంటుంది. ఏమిటి బాలిక, నీ పతిదేవుడు నీ గురించి అంత గొప్పగా చెప్తుంటే నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు అని గుప్తా గారు అంటే, బాగి ఎక్కడ ఆ ఫోటోని చూస్తుందో అని నాకు కంగారుగా ఉంది గుప్తా గారు అని ఆరు కంగారు పడిపోతూ ఉంటుంది. బాగి అక్కడికి వచ్చే లోపల అమర్ గది తాళం వేసేస్తాడు. పదండి వెళ్దాం అని చెప్పటంతో బాగి మళ్ళీ ఫోటోని చూడలేకపోతుంది. తర్వాత గార్డెన్లో ఉన్న ఆరు గుప్తా గారితో నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది గుప్తా గారు అని అంటుంటే, లేదు బాలిక, ఆ మహాకాల సర్పము నీ గదిలోకి ప్రవేశించింది. ఇప్పుడు ఆ పువ్వులను వాడిపోయేలా చేస్తే నీ శక్తులు నశించిపోతాయి. నీ శక్తులు నశించిన మరుక్షణం ఆ చెంబ నిన్ను బంధించి తీసుకువెళ్ళిపోతుంది అని గుప్తా గారు చెప్పటంతో, ఏదో ఒకటి చేసి నన్ను కాపాడండి గుప్తా గారు అని ఆరు అంటుంది. నేను దైవాజ్ఞకి విరుద్ధంగా ఏమీ చేయలేనని నీకు తెలుసు కదా బాలిక అని గుప్తా గారు అంటే, అయితే మీరు నాకు శక్తులు ఇచ్చారు కదా, నా శక్తులతో నేనే ఏదో ఒకటి చేస్తాను, ఆ మహాకాల సర్పాన్ని తరిమి కొడతాను అని ఆరు చెప్పటంతో, అయితే ఇంకెందుకు ఆలస్యం బాలిక, వెళ్ళుము అని తలపడుము అని గుప్తా గారు చెప్తారు. మహాకాల సర్పం ఆరు ఫోటో దగ్గర ఉన్న పువ్వులపై విషాన్ని విరజిమ్మబోతూ ఉంటే సరిగ్గా అప్పుడే ఆరు ముంగీసలా మారిపోయి అక్కడికి వచ్చేసి ఆ పాముతో తలపడుతూ ఉంటుంది. అలా తలపడుతూ ఉంటే గుప్తా గారు కిటికీలో నుంచి చూస్తూ ఉంటారు. చెంబ ఇదంతా దివ్య దృష్టితో చూస్తూ ఉంటుంది. అలా ముంగీసలా మారిపోయిన ఆరు పాముని తరిమి కొట్టేస్తుంది. కాలా అంటూ ఇక్కడ చెంబ కేకలు పెడుతూ ఉంటుంది. పాముని తరిమి కొట్టిన తర్వాత ఆరు మళ్ళా ఆత్మగా మారిపోతుంది. గుప్తా గారు నేను పాముని తరిమి కొట్టేశాను అని చెప్పటంతో, బల బాలిక బల, నువ్వు బాగా తరిమి కొట్టావు, నువ్వు అమోఘంగా తరిమి కొట్టావు అని గుప్తా గారు ఆరుని మెచ్చుకుంటూ ఉంటారు. ఇది అసాధ్యం, ఇది అసాధ్యం, నా కాల ఓడిపోవటమా అని చెంబ అరుస్తూ ఉంటే, ఏమైంది చెంబ అని రణవీర్ అడుగుతూ ఉంటాడు. నా కాల ఓడిపోయి తిరిగి వస్తోంది, నా కాల ఓటమిని చవి చూడటమా? కాలా, నువ్వు ఓడిపోవటం అంటే నేను ఓడిపోవటమే. ఆ ఆత్మ నన్ను ఇప్పటికీ రెండుసార్లు ఓడించింది. ఆ ఆత్మకి నరకం అంటే ఏంటో చూపించి నేను బంధిస్తాను. ఈసారి మూడోసారి నేను ఓడిపోను, నేను గెలిచే తీరుతాను. ఆ ఆత్మకి నరకం చూపించి మరీ బంధిస్తాను అని చెంబా చెప్తుంటే రణవీర్ మళ్ళీ కొంచెం సంతోషపడుతూ ఉంటాడు.
తర్వాత చిత్ర వినోద్ ఇద్దరు ఒక షోరూమ్ని చూస్తూ ఉంటారు. ఇక ఆ షోరూమ్ ఓనర్ నారాయణరావు, మేడం ఇక్కడ మీరు చీరలన్నీ పెట్టుకోవచ్చు, కిందేమో కిడ్స్ వేరు అని ఫ్లోర్లన్నీ కూడా చూపిస్తూ ఉంటారు. వినోద్, షోరూమ్ చాలా బాగుంది కదా, మెయిన్ సెంటర్లోనే ఉంది, మనం అగ్రిమెంట్ చేసేసుకుందాం అని చిత్ర చెప్తుంటే ఆ ఓనర్ నారాయణరావు పక్కన ఇంకొకతను ఉంటారు. ఇద్దరు సైగలు చేసుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటారు. అలాగే చిత్ర, అన్నయ్య కూడా వస్తాడు, మనం అన్నయ్య వచ్చిన తర్వాత అగ్రిమెంట్ చేసుకుందాం అని వినోద్ అంటే, అసలు బావగారిని ఎందుకు పిలిచావు వినోద్, ఇది మనం చేస్తున్న బిజినెస్, నేను పిలవలేదు, నువ్వెందుకు పిలిచావు అని చిత్ర వాదిస్తూ అరుస్తూ ఉంటుంది. చూడు, మనం చాలా పెద్ద బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం, అన్నయ్య వాళ్ళు ఉంటే బాగుంటుంది, అందుకే నేను పిలిచాను, నువ్వు ఇంకేమీ మాట్లాడకు అని వినోద్ అరుస్తూ ఉంటాడు. మేడం, మాకు డబ్బు అవసరమయ్యి మేము దీనిని అమ్ముతున్నాము, మీకంతా ఓకే కదా, మేము అగ్రిమెంట్ పేపర్స్ తీసుకువస్తాము అని అతను చెప్తుంటే అప్పుడే అమర్ బాగి అక్కడికి వస్తారు. బావగారు నేనే పిలుద్దాం అనుకున్నాను, మీరే వస్తున్నారా అని చిత్ర అంటుంది. అన్నట్లు మెయిన్ రోడ్లోనే ఈ షోరూమ్ ఉంది, అన్నట్లు మీరెందుకు ఈ షోరూమ్ని అమ్మేస్తున్నారు అని నారాయణరావుని అమర్ ప్రశ్నిస్తూ ఉంటారు. మా అన్నయ్య లెఫ్టినెంట్ అమరేంద్ర అని వినోద్ పరిచయం చేస్తాడు. అంటే సార్ మాకు కొంచెం అప్పులు ఉన్నాయి, అవి కట్టుకోవాలి, అందుకే అమ్మేస్తున్నాం అని అతను అంటే, అప్పులు కట్టుకోవటానికి అమ్మాల్సిన అవసరం లేదు, బ్యాంకులో పెడితే లోన్ ఇస్తుంది కదా అని అమర్ అంటాడు. సార్ అది లోన్ తీసుకొని కట్టేంత అప్పు కాదు, చాలా పెద్ద అమౌంట్, అందుకే మేము అమ్మేస్తున్నాం. అయినా కూడా ఏంటి మేడం, వచ్చిన ప్రతి ఒక్కరికి ఇలా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కుదరదు, మీకు ఆల్రెడీ మొత్తం విషయాలు అన్నీ చెప్పేశాం కదా, నేను వెళ్ళి అగ్రిమెంట్ పేపర్స్ తీసుకువస్తానని అతడు మెల్లగా వెళ్తాడు. బావగారు ఒక్క నిమిషం అంటూ వినోద్ ఇలా రా అని చిత్ర వినోద్ని పక్కకు తీసుకువెళ్తుంది. ఏమండి, నాకెందుకో ఈ షాప్ ఓనర్ని చూస్తుంటే కొంచెం డౌట్గా ఉందండి. ఇప్పటికిప్పుడు వినోద్ వాళ్ళకి ఈ షాప్ని అమ్మేసి డబ్బులు తీసుకొని వెళ్ళిపోయేలా అనిపిస్తున్నాడు. నాకు ఈ షాపును చూస్తే కూడా ఏదో డౌట్గా ఉందండి. మీరు అడిగిన వాటికి కూడా అతను తడబడుతూ సమాధానం చెప్తున్నారు, గమనించారా అని బాగి అంటుంటే అవునని అమర్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. చూడు వినోద్, బావగారి ఇంటెన్షన్ ఎంతో నాకు అర్థమైపోయింది, ఖచ్చితంగా ఈ డీల్ చెడగొట్టడానికే వచ్చాడు. షాప్ ఓనర్ని అన్ని ప్రశ్నలు వేస్తే అతనికి చిరాకు వచ్చి అమ్మనని చెప్తే ఏం చేస్తావు అని చిత్ర చిరాకు పడుతూ ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇది కాకపోతే ఇంకొకటి, అయినా ఇంత పెద్ద అమౌంట్ మన చేతికి ఇచ్చినప్పుడు అన్నీ తెలుసుకోవాలి కదా, అన్నయ్య అడిగిన దాంట్లో తప్పేముంది అని వినోద్ అంటే, లేదు నాకు ఈ మెయిన్ సెంటర్లో ఉన్న ఈ షోరూమే కావాలి, ఒకవేళ ఈ డీల్ని వాళ్ళు చెడగొడితే మాత్రం నేను అస్సలు ఊరుకోను రా అని చిత్ర అంటుంది. ఏమండి వినోద్కి వద్దని చెప్పండి, ఒకటికి రెండు సార్లు చూసి కదా ఏదైనా కొనాలి, మళ్ళీ ఏదైనా జరిగితే నష్టపోవలసి వస్తుందండి, ప్లీజ్ అండి మీరు చెప్పి చూడండి అని బాగి బతిమలాడుతూ ఉంటుంది. అమర్ మౌనంగా వింటూ ఉంటాడు. తర్వాత వాళ్ళు అగ్రిమెంట్ పేపర్స్ తీసుకురావటంతో చూడండి అగ్రిమెంట్ పేపర్స్ చెక్ చేసుకోండి అని చిత్ర చేతికి ఇస్తారు. చిత్ర వినోద్ వాటిని చూస్తూ ఉంటే మీరు కూడా చూడండి సార్ అని నారాయణరావు అమర్ వాళ్ళకి చెప్తూ ఉంటాడు. అయ్యో పర్వాలేదు అని చిత్ర అమర్ బాగి చేతికి అగ్రిమెంట్ పేపర్స్ ఇవ్వకుండా వాళ్ళు మాత్రమే చూస్తూ ఉంటారు.
ఏమండి ఇప్పటికైనా మాట్లాడండి, వద్దని చెప్పండి, మీరు కూడా చూడండి అని బాగి ఎంత చెప్తున్నా కూడా ఆగు బాగి అని అమర్ చేతిని అటుగా చూపిస్తూ ఉంటాడు. ఇవిగోండి మేము అగ్రిమెంట్ పేపర్స్ మీద సంతకాలు చేసేస్తున్నాము, ఈ షోరూమ్ మేము ఈ రోజే కొంటున్నాము అని చిత్ర చెప్తుంది. మేడం సార్ సంతకాలు చేసేయండి, ఈరోజు ఇప్పుడు చాలా మంచి ముహూర్తం నడుస్తోంది, ఇప్పుడు మీరు లక్షల్లో బిజినెస్లో స్టార్ట్ చేస్తే మీరు కోట్లలో ఎర్నింగ్ చేస్తారు, పెట్టేయండి సంతకాలు పెట్టేయండి అని అతను చెప్తాడు. అలా చిత్ర వినోద్ సంతకాలు పెట్టేసి డబ్బులు సూట్ కేసుని ఇచ్చేస్తారు. లెక్క పెట్టుకోండి అని చెప్పటంతో అయ్యో పర్వాలేదు, మీరు ఈ రోజు నుంచి ఈ షాప్కి ఓనర్స్ అని అతను చెప్పటంతో చిత్ర చాలా సంతోషంగా చూసుకుంటూ ఉంటుంది. అమ్మయ్య ఈ షోరూము మన సొంతం అయిపోయింది, ఒక మంచి రోజు చూసుకొని ఓపెనింగ్ చేద్దామని చిత్ర అంటుంది. తర్వాత బంటి అంజు దగ్గరికి వచ్చి, ఏంటి అంజు ఈసారి నేనే లీడర్, మీకందరికీ పనిష్మెంట్లు ఇస్తాను, ఎలక్షన్స్ జరిగేంత వరకే మీరు ఫ్రీగా ఇక్కడ తిరుగుతూ ఉండొచ్చు, ఒక్కసారి నేను ఎలక్షన్స్లో విన్ అయిన తర్వాత మీకు చుక్కలు చూపిస్తాను, గ్రౌండ్లో పనిష్మెంట్ ఇస్తాను అని వార్నింగ్ ఇస్తుంటే, చూడు మా అక్కకి ఎగ్జామ్స్ ఉన్నాయని పోటీ చేయటం లేదు, మేమే గెలుస్తాము అని అంజు చెప్తుంది. అసలు మీరు పోటీ చేయకపోతే మీరేంటి గెలిచేది, యునానిమస్గా నేనే గెలవబోతున్నాను, చూస్తూ ఉండండి, మీకు చుక్కలు చూపిస్తానని వార్నింగ్ ఇస్తూ ఉంటే అప్పుడే ప్రిన్సిపల్ చూసి, ఏయ్ బంటి ఇలా రా, నువ్వేంటి ఆ పిల్లని అలా రెచ్చగొడుతున్నావు, నువ్వు ఎవరితోనైనా పెట్టుకో కానీ ఆ అంజలితో అస్సలు పెట్టుకోకు, ఎలక్షన్స్ అయ్యేంత వరకు నోరు మూసుకొని ఉండు, అది తలుచుకుంటే ఏమైనా చేయగలదు తెలుసా, కాబట్టి ఎలక్షన్స్ అయ్యేంత వరకు అసలు ఆ అంజు జోలికి పోకు అని వార్నింగ్ ఇస్తుంది. మేడం అయినా వాళ్ళెవరూ పోటీ చేయరు, నేనే గెలుస్తాను మేడం, సరే మీరు చెప్పారు కాబట్టి నేను ఇంకేమీ మాట్లాడనులే అని బంటి అంటే అంజు ఆలోచిస్తూ ఉంటుంది.